రాష్ట్ర వ్యాప్తంగా సర్వశిక్షా అభియాన్ ఉద్యోగులు చేస్తున్న ఆందోళనలు పంతొమ్మిదవ రోజుకు చేరుకున్నాయి. ఆదిలాబాద్లో ఉద్యోగులు అర్ధనగ్న ప్రదర్శనతో నిరసన తెలిపారు. విద్యాశాఖ బాధ్యతలను చూస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ బాధ పట్టించుకోవడం పోకపోవడం దారుణమని మండిపడ్డారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ ముందు ఉద్యోగుల సమ్మె కొనసాగుతోంది. తమ సమస్యలు పరిష్కరించకపోతే కుటుంబ సమేతంగా నిరాహార దీక్ష చేస్తామని హెచ్చరించారు. ఉద్యోగుల సమ్మెతో విద్యాశాఖ అధికారులు ప్రభుత్వ ఉపాధ్యాయులను తాత్కాలికంగా డిప్యుటేషన్పై పలు పాఠశాలలకు పంపించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక కస్తూర్బా పాఠశాలలో విద్యార్థులు తమకు గతంలో బోధించిన ఉపాధ్యాయులే కావాలంటూ పాఠశాల ఎదుట ధర్నా నిర్వహించారు. పాటలు పాడి నిరసన వ్యక్తం చేశారు. జగిత్యాల జిల్లా మల్యాల్లో కస్తూర్బా పాఠశాలలో విద్యార్థులు తరగతులకు హాజరు కాకుండా ఆందోళన నిర్వహించారు. సూర్యాపేట జిల్లా మఠంపల్లి కేజీబీవీ విద్యార్థులు స్కూల్ గేట్ వద్ద ధర్నా చేపట్టారు. కామారెడ్డి జిల్లా బిచ్కుందలో కస్తూర్బా గాంధీ విద్యాలయ విద్యార్థినులు పాటలు పాడుతూ నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించి వెంటనే పాఠశాలలకు వచ్చేలా తగు చర్యలు తీసుకోవాలని బాలికలు కోరారు.